హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు ఇలా చేస్తే అదృష్టమే అదృష్టం. శ్రావణ మాసంలో అంటే చాలామంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో వర మహాలక్ష్మీదేవిని పూజించి వరాలు పొందుతారు. శ్రావణ మాసం ఈ ఏడాది ఆగస్టు 5వ తేదీ ప్రారంభమైంది. శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు అత్యంత పవిత్రంగా పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాల్లో చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. గ్రహ దోషాలు కూడా తొలగిస్తాయి. ఈ మాసంలో శ్రావణ సోమవారాలు. శ్రావణ మాసం అంటే చాలామంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే రెండో వారంలో వర మహాలక్ష్మీదేవిని పూజించాలి, వరాలు పొందుతారు. శ్రావణ మాసం ఈ ఏడాది ఆగస్టు 5వ తేదీ ప్రారంభమైంది. శ్రావణ మాసంలో సోమ, మంగళ, శుక్రవారాలు అత్యంత పవిత్రంగా పూజ చేస్తారు. ఈ శ్రావణ మాసం సోమ, మంగళ, శుక్రవారాల్లో చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను ఇస్తుంది. గ్రహ దోషాలను కూడా తొలగిస్తాయి. ఈ మాసంలో శ్రావణ సోమవారాలు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయడం వల్ల విశ్లేష ఫలితాలు కలుగుతాయి. అప్పుల బాధలు నుంచి కూడా విముక్తి పొందుతారు. అదేవిధంగా శ్రావణ మంగళవారం చేయడం వల్ల కూడా విశ్లేష లబ్ధి పొందుతారు. అప్పుల బాధ నుండి విముక్తి చెందుతారు. ఆర్థిక సంక్షోభం నుండి బయటపడతారు. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. ఇక ఈ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు చేయడం కూడా చాలా విశ్లేషంగా భావిస్తారు. ఆర్థిక సంక్షోభంతో బాధపడేవారు ఈ సమస్యల నుంచి బయటపడతారు. శ్రావణ శుక్రవారం గోవుకు చపాతీలు తినిపించడం వల్ల ఆశ్లేష ఫలితాలు కలుగుతాయి. ఈ మాసంలో ఏ రోజు అయినా మీకు కుదిరినప్పుడు గోమాతకు బెల్లం తినిపించడం వల్ల శని దోషం అదేవిధంగా ముఖ్యంగా ఈ మాసంలో మద్యం, మాంసానికి దూరంగా ఉండాలి. ఇతరులకు దూషింపకూడదు. అదేవిధంగా వెల్లుల్లి, ఉల్లిపాయ, ముల్లంగి, బెండకాయ తినకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.